AP Democratic GSWS Joint Action Committee ఆధ్వర్యంలో గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగుల ఆత్మగౌరవ సదస్సు తెనాలి సామ్రాట్ హోటల్ నందు జరిగింది. ఈ సందర్భంగా గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని సదస్సు డిమాండ్ చేసింది. జేఏసీ ఏపీ కోఆర్డినేటర్ బండికల సతీష్ మాట్లాడుతూ, గ్రామ, వార్డు సచివాలయాల ఉద్యోగులుగా నియమింపబడ్డ మాకు సచివాలయ కేంద్రంగా ఆత్మ గౌరవంతో విధులు నిర్వర్తించాల్సి ఉండగా, గతంలో వాలంటీర్లు పనిచేసిన కస్టమర్లు మాకు బదలాయించడం, డోర్ టు డోర్ సర్వేల విధానాన్ని వెనక్కి తీసుకునే విధంగా ప్రభుత్వం పునరాలోచన చేయాలని అన్నారు. స్పష్టమైన జాబ్ చార్ట్ అమలు, నేషనల్ ఇంక్రిమెంట్ మంజూరు, సర్వీస్ రూల్స్ రూపకల్పన చేపట్టాలని, మహిళా ఉద్యోగులకు రాత్రి వేళల్లో సర్వే డ్యూటీలు మినహాయించాలని కోరారు. రాష్ట్ర జేఏసీ చైర్మన్ జోసెఫ్ కిషోర్ మాట్లాడుతూ, వివిధ సర్వేల వలన సచివాలయ కేంద్రంగా విధులు నిర్వహించడానికి మరియు ప్రజలకు అందుబాటులో ఉండటానికి ఉద్యోగులకు చాలా ఇబ్బందికరంగా ఉందని అన్నారు. ఉద్యోగులు తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురవుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు జి కిరణ్, ప్రధాన కార్యదర్శి Appigatla Kishore, treasurer T Durgaprasad, JAC వ్యవస్థాపకులు శామ్యూల్, డైమండ్ బాబు, వివిధ అనుబంధ సంఘాల నాయకులు, ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు వెంకటేష, జీవన్ సాగర్, కీర్తి సాగర్ తదితరులు పాల్గొన్నారు. ఈ జేఏసీ రాష్ట్ర సదస్సుకు తెనాలిలోని అంబేద్కర్ సేవా ట్రస్ట్ మరియు వివిధ ప్రజా సంఘాలు మద్దతు పలికాయి.
మొట్టమొదటిగా 2021వ సంవత్సరంలో ఏర్పడినటువంటి డెమోక్రటిక్ అసోసియేషన్ ఈరోజు జేఏసీగా మేము ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, ఒకటి, ఈ రాష్ట్రంలో జేఏసీలుగా చలామణి అవుతున్నటువంటి చాలామంది తీసుకున్నటువంటి అనాలోచితమైన నిర్ణయాల వల్ల, ప్రభుత్వానికి ఇచ్చినటువంటి అల్టిమేటం వల్ల చాలామంది ఉద్యోగులు ఈరోజు 2000కు పైగా ఉద్యోగులు క్రమశిక్షణా చర్యలు పాల్పడబోతున్నారు. మరి ఆ క్రమశిక్షణా చర్యలు తీసుకోబోతున్నటువంటి ఆ ఉద్యోగులందరికీ కూడా మరి ఎవరైతే అల్టిమేటం ఇచ్చి పెన్షన్ పంపిణీ నిలుపుదల చేయాలని చెప్పారో వాళ్ళు బాధ్యత తీసుకుంటారా అని ముందు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల యొక్క నిజమైనటువంటి సమస్యలని ముందుకు తీసుకెళ్తూ, ఏదైతే గత ప్రభుత్వం సచివాలయ వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసిందో, సచివాలయ వ్యవస్థని కొనసాగిస్తూ వాలంటీర్ వ్యవస్థని పూర్తిగా తీసివేసి వాలంటీర్లను తొలగించినటువంటి వాలంటీర్ వ్యవస్థలో ఉన్నటువంటి క్లస్టర్లను మరలా సచివాలయ ఉద్యోగులకి ఒక్కొక్కరికి 4 నుంచి 5 క్లస్టర్లు ఏర్పాటు చేసి రద్దు చేసినటువంటి వాలంటీర్ వ్యవస్థని సచివాలయ ఉద్యోగుల ద్వారానే రెండు వ్యవస్థలు నడిపించాలనేటువంటి నిర్ణయం అయితే ఏదైతే ఉందో దాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా, ఆ నిర్ణయం మీద పునరాలోచన చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతూ, మేము చేస్తున్నటువంటి పనులను ఏ పని సరైనటువంటి విధానంలో చేయట్లేదనే ఒక విష ప్రచారాన్ని సచివాలయ ఉద్యోగుల మీద వేస్తూ మరి ప్రభుత్వ ఉద్యోగులు అందరికీ వచ్చేటువంటి రాయితీలని, న్యాయమైనటువంటి కోరికల్ని మరి సచివాలయ ఉద్యోగులను మాత్రం విస్మరిస్తూ సచివాలయ ఉద్యోగులు ఈ ప్రభుత్వానికి భారంగా అనేటువంటి ఒక విష ప్రచారాన్ని తీవ్రంగా ఖండిస్తూ.
ఎలా అంటే శానిటరీ ఇన్స్పెక్టర్లుగా వాడుకుంటున్నారు, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లుగా వాడుకుంటున్నారు, రకరకాలుగా మమ్మల్ని వినియోగించుకుంటున్నారు. కానీ ఆ ఎఫ్ఎస్సి ఇచ్చిన పరిస్థితి కూడా లేదు ఎక్కడ. ఎఫ్ఎస్సి ఇవ్వాలంటే ఆ ఫండమెంటల్ రూల్స్ అమెండ్ చేయాలన్నారు. అమెండ్ చేయడానికి అధికారం మీ దగ్గర ఉంది. మీరు అమెండ్ చేయకుండా మమ్మల్ని వినియోగించుకోవడం అనేది ఎంత దారుణం. అది సేవలను వినియోగించుకుంటున్నారు, సేవలకు తగ్గ జీతం కూడా మాకు ఇవ్వనంటం అనేది భావ్యం కాదు. మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం, నేషనల్ ఇంక్రిమెంట్లు మాకు మంజూరు చేయాలి, 2 సంవత్సరాల్లో నేషనల్ ఇంక్రిమెంట్లు. అలాగే ప్రతి ఒక్కరికి సీనియర్ అసిస్టెంట్ పే స్కేల్ అనేది అమలు చేయాలి. మదర్ డిపార్ట్మెంట్స్లో మిమ్మల్ని మర్జ్ చేయాలి. లైన్ డిపార్ట్మెంట్లకు అనుసంధానం చేసి స్పష్టమైన జాబ్ చార్ట్స్ ఇచ్చి ప్రజలకి వినియోగకరంగా మమ్మల్ని మార్చుకోవాలి.